Hello everyone, welcome to Thindham Ra.
క్రిస్పీగా కమ్మగా ఎంతో రుచిగా ఉండే కారం పూస ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ కారపూస చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన వెంటనే కారపూస ఒక ప్లేట్లో వేసి పెట్టండి, ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఈ కారపూసను ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. అలానే మా వీడియోస్ని మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక అంగుళం అల్లం ముక్క తీసుకుని పైన పొట్టునాతలు తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 8 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 2 స్పూన్లు వాము వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని 2 గ్లాసులు శనగపిండి వేసుకోవాలి. మనం ఏ గ్లాసుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గ్లాసుతో ఒక గ్లాసు నిండా వరిపిండి వేసుకోవాలి. ఇలా వరిపిండి వేసి కారపూస చేయడం వల్ల క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. తర్వాత దాంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం మెత్తగా మిక్సీ పెట్టాం కదండి అల్లము పచ్చిమిర్చి పేస్ట్, ఆ పేస్ట్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వలన కారపూస వేసినప్పుడు గొట్టంలో రేకుకి అడ్డుపడకుండా ఉంటాయి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ మరుగుతున్న నూనె 2 గరిటెలు వేసుకోవాలి. ఈ పిండిలో ఇలా మరుగుతున్న నూనె వేసి కలుపుకోవడం వలన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి కారపూస. ఇలా నూనె వేసి కలపడం వలన గుల్లగాను వస్తాయి, అలాగే రుచిగాను ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఇలా ముద్దలా కలుపుకోవాలి. జంతువుల గొట్టంలో కారపూస ప్లేట్ పెట్టుకోవాలండి. దాంట్లో పిండి వేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మూకుడు పెట్టుకుని నూనె మరిగించుకుంటున్నాం కదా, ఆ మరుగుతున్న నూనెలో కారపూసలా ఒత్తుకోవాలండి. ఇక్కడ నేను మరీ సన్నగా కాకుండా అలా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో కారపూస చేసుకుంటున్నాను. వేడి వేడి నూనెలో కారపూసలాగా కారపూస ఒత్తుకోవాలండి. వేసిన వెంటనే కారపూసను కదపకూడదండి. కొంచెం వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. వేసిన వెంటనే కదిపితే కనుక కారపూస అంతా విడిపోయినట్లుగా వస్తుంది. రెండో వైపు తిప్పుకున్న తర్వాత చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా వేసిన కారపూస అంతా వేగిన తర్వాత తీసి
నూనెను వడగట్టుకోవాలి.
నూనెలో ఏదైనా చిన్న చిన్న ముక్కలు ఉంటే ఆ ముక్కలన్నీ కూడా తీసివేసుకోవాలి. తర్వాత రెండోసారి గొట్టంలో పిండి వేసి మళ్ళీ కారపూసలా ఒత్తుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఏదైనా స్నాక్స్ అడుగుతారు కదండి, ఇలా కారపూస చేసి ఒక డబ్బాలో పెట్టుకుంటే కనుక ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. పిల్లలు వచ్చిన వెంటనే పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కలుపుకున్న పిండి అంతా ఇలా కారపూసలో ఒత్తుకుని బాగా చల్లారనివ్వాలి. తర్వాత కారపూసని ఒక బౌల్లో వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది.
ఇలా కారపూస చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని గాలి వెళ్లకుండా మూత పెట్టుకుంటే కనుక ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. రోజు పిల్లలు స్నాక్స్ అడిగితే కనుక చక్కగా ఇలా ప్లేట్లో వేసి పెట్టేయచ్చండి. ప్లేట్ అంతా మొత్తం ఖాళీ చేసేస్తారు. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో కారపూస, అంతే టేస్టీగా కూడా ఉందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కారపూస అంతా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. అంతేనండి, క్రిస్పీగా కారపూస రెడీ అయిపోయింది. ఈ కారపూస రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.